ఐపీఎల్ 2026కి పంజాబ్ వాళ్ళు ఈ ఆరుగురు ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. 100% అంటే 100%. మరి ఈ ప్లేయర్స్ని రిలీజ్ చేసి వాళ్ళ పాకెట్ని అయితే ఇంక్రీజ్ చేసుకుంటుంది మన పంజాబ్ మేనేజ్మెంట్. మరి ఆ ప్లేయర్స్ ఎవరు, ఆ ప్లేయర్స్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం భయ్యా. మరి ఒకటి కాదు, ఈ వీడియోలో అవన్నిటి గురించి అయితే తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు మరి, ఇక వీడియో స్టార్ట్స్ now. ఇక మన పంజాబ్ టీం వాళ్ళు రిలీజ్ చేసే ఆరుగురు ప్లేయర్స్లలో అందులో మొదటి ప్లేయర్ వచ్చేసి విష్ణు వినోద్. విష్ణు వినోద్ని అయితే మన పంజాబ్ టీం వాళ్ళు యాక్షన్లో 95 లక్షలు ఇచ్చి అయితే కొనుక్కున్నారు భయ్యా. బట్ ఇతనికైతే 2025 ఐపీఎల్లో అసలు ఛాన్సెస్ రాయలేవు. ఒక్క మ్యాచ్ కూడా ప్లే చేయలేడు మన పంజాబ్ టీం తరపున. బట్ చూసుకుంటే కనుక 2017లో కేవలం 3 మ్యాచ్లు ఆడాడు. ఆ 3 మ్యాచ్లలో కేవలం 19 పరుగులు మాత్రమే చేశాడు భయ్యా. ఇక 2023 విషయానికి వస్తే కనుక సేమ్ 3 మ్యాచ్లు ఆడాడు. ఆ 3 మ్యాచ్లో 7 పరుగులు చేశాడు మొదటి 2 మ్యాచ్లో. ఇక మూడో మ్యాచ్ విషయానికి వస్తే కనుక 30 పరుగులు అయితే చేశాడు. అంత కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ లేదు కాబట్టి ఇతను కూడా ఇంటికి పంపించేస్తుంది మన పంజాబ్ టీం. నెంబర్ 2 ప్లేయర్ వచ్చేసి కైల్ జామ్సన్. మరి కైల్ జామ్సన్ అయితే ఒక రైట్ ఆర్మ్ పేస్ బౌలర్ భయ్యా. మరి ఆల్రెడీ మన దగ్గర Vijay Vyshak right arm pace bowler అయితే ఉన్నాడు. బట్ ఇతనితో మనకు పెద్దగా యూజ్ లేదు కాబట్టి ఇతను కూడా ఇంటికి పంపించేస్తుంది మన పంజాబ్ టీం. మరి ఇతనైతే 2025 ఐపీఎల్లో పంజాబ్ టీం తరఫున 4 మ్యాచెస్ ఆడి 90 బాల్స్ వేసి 147 పరుగులు ఇచ్చేసి 5 వికెట్లు అయితే తీసుకున్నాడు. మరి ఆల్రెడీ మన దగ్గర విజయ్ వైశాఖ్ అయితే 2025 ఐపీఎల్లో కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు. మన కైల్ జామ్సన్ అయితే అంత బెటర్ పర్ఫార్మెన్స్ చూపెట్టలేడు పంజాబ్ టీం తరఫున. బట్ ఇతన్నైతే వదులుకొని మన విజయ్ వైశాఖ్ అయితే ఉంచుకుంటుంది పంజాబ్ టీం. మరి ఇతనైతే ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక నెంబర్ 3 ప్లేయర్ వచ్చేసి హర్నూర్ పన్ను. మరి ఇతనైతే 30 లక్షలు బ్రేస్ ప్రైస్కి అయితే మన యాక్షన్లో పంజాబ్ వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇతనైతే ఒక లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్ భయ్యా. మరి లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్కి అయితే చాలా హిట్టింగ్ ఎబిలిటీ అయితే ఉంటుంది. బట్ మన దగ్గర ఆల్రెడీ లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు భయ్యా. కాబట్టి ఇతని పర్ఫార్మెన్స్ కూడా చూడలేదు మన పంజాబ్ వాళ్ళు. కాబట్టి వాళ్ళ పాకెట్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇతన్ని వదులుకుంటుంది. ఇక నెంబర్ 4 ప్లేయర్ వచ్చేసి ఆరోన్ హ్యార్డీ. మరి ఇతనితో మనకు పెద్దగా యూజ్ అయితే లేదు భయ్యా. మరి పంజాబ్ వాళ్ళు యాక్షన్లో ఇతనికైతే ఎక్కువ ప్రైస్ అయితే పెట్టారు. 1,25,00,000 ఇచ్చి అయితే యాక్షన్లో తీసుకుంది. బట్ ఇతనికైతే చాలా ఎక్కువ ప్రైస్ అయితే పెట్టేసింది. మరి ఇతని స్పెషలైజేషన్ అయితే ఇతను ఒక right handed batsman, right arm fast bowler. But ఇతనితో మనకైతే ఏం యూజ్ లేదు భయ్యా, ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ చాలామంది ఆల్రౌండర్స్ అయితే ఉన్నారు. కాబట్టి ఇతను కూడా ఇంటికి పంపించేయాల్సి వస్తుంది మన పంజాబ్ మేనేజ్మెంట్.
మరి ఇతనితో మనకు పెద్దగా అవసరం లేదు. బట్ యాక్షన్లో అయితే ఎక్కువ ప్రైస్ పెట్టారు, అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మరి ఇతనికైతే ఎక్కువ ఎబిలిటీ స్కిల్స్ అయితే ఉన్నాయంట, అందుకే మన పంజాబ్ వాళ్ళు ఎక్కువ అమౌంట్ అయితే పెట్టారు. బట్ ఇతనైతే వదులుకోవాల్సి వస్తుంది పంజాబ్ టీం. ఇక నెంబర్ 5 ప్లేయర్ వచ్చేసి జావియర్ బార్ట్లెట్. మరి ఇతనైతే ఐపీఎల్ యాక్షన్లో మన పంజాబ్ వాళ్ళు 80 లక్షలు ఇచ్చి అయితే యాక్షన్లో తీసుకున్నారు భయ్యా. మరి ఇతని స్పెషలైజేషన్ వచ్చేసి ఇతను రైట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్. మరి బౌలింగ్ విషయానికి వస్తే కనుక right arm fast medium bowler. మరి ఇతనైతే అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేడు పంజాబ్ టీంకి. 4 మ్యాచ్లు ఆడి 60 బాల్స్ వేసి 96 పరుగులు ఇచ్చి 2 వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. మరి కాస్త ఇంప్రెసివ్ నాకైతే ఆడలేడు పంజాబ్ టీం తరపున. మరి ఇతనైతే వదులుకోవాల్సి వస్తుంది మన పంజాబ్ టీం. మరి జావియర్ బార్ట్లెట్ అయితే అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు భయ్యా. మరి అందుకే మన పంజాబ్ వాళ్ళు అయితే ఇతన్ని వదులుకొని యాక్షన్లో పర్స్ అమౌంట్ని అయితే పెంచుకుందామని అనుకుంటుంది. లాస్ట్ ప్లేయర్ వచ్చేసి ఇక మీ అందరికీ తెలిసిందే మన మ్యాక్స్వెల్. మ్యాక్స్వెల్ అయితే పోయినసారి 2025 ఐపీఎల్లో చాలా వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు బ్యాటింగ్లో. మరి ఏం పర్ఫార్మెన్స్ భయ్యా, మనలు బాగానే ఆశించారు మ్యాక్స్వెల్ నుంచి. మరి ఆర్సీబీ వాళ్ళు రిలీజ్ చేయగానే మన పంజాబ్ టీం అయితే యాక్షన్లో చాలా వరకు అయితే ట్రై చేసింది. బట్ నో యూజ్ భయ్యా, మన పంజాబ్ టీంకి అయితే ఏమంతా పర్ఫార్మెన్స్ చేయలేడు. మిడిల్ ఆర్డర్లో ఇతని నుంచి అయితే చాలా ఆశించింది మన పంజాబ్ మేనేజ్మెంటు, కానీ మొత్తం నాశనం చేశాడు మన మ్యాక్స్వెల్. అసలు మ్యాక్స్వెల్ ఏమయ్యాడు భయ్యా, వాళ్ళ దేశం కోసం అంటే ప్రాణాలైనా ఇస్తాడు. బట్ ఐపీఎల్లో ఏ టీంకైనా ఆడమంటే మాత్రం అసలు పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు. వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తాడు ప్రతి ఐపీఎల్ మ్యాచ్లో. మరి ఎందుకలా మ్యాక్స్వెల్ మన ఐపీఎల్ అనగానే ఎందుకు ఆడనో నాకైతే అర్థం కాదు. మరి గ్లెన్ మ్యాక్స్వెల్ అయితే ఐపీఎల్ 2025లో పంజాబ్ టీం తరఫున బ్యాటింగ్లో అయితే వరస్ట్ పర్ఫార్మెన్స్ చేశాడు. మీరు అందరూ కూడా చూశారు. కేవలం 7 మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఆ 7 మ్యాచ్లు ఎందుకు ఆడాడంటే మన మ్యాక్స్వెల్ అయితే పర్ఫార్మెన్స్ చేయలేదు కాబట్టి అతనికైతే రెస్ట్ ఇచ్చేసింది. కానీ ఆ ఆడిన 7 మ్యాచ్లలో కేవలం 48 పరుగులు మాత్రమే చేశాడు బ్యాటింగ్లో. కానీ బౌలింగ్ విషయానికి వస్తే కనుక అదే 7 మ్యాచ్లలో 78 బాల్స్ వేసి 110 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీసుకొని కాస్త ఇంప్రెసివ్ నాకైతే ఆడాడు బౌలింగ్లో. బట్ మ్యాక్స్వెల్ నుంచి మనం ఆశించేది బ్యాటింగ్లో భయ్యా, మిడిల్ ఆర్డర్లో విధ్వంసం చేస్తాడని. బట్ అతనైతే బౌలింగ్లో కాస్త ఇంప్రెసివ్ నాకైతే ఆడాడు. కానీ ఏం ఉపయోగం, బ్యాటింగ్ గురించి అయితే తీసుకుంది మన పంజాబ్ టీం, కానీ మ్యాక్స్వెల్ ఏమో బౌలింగ్లో పర్ఫార్మెన్స్ చేశాడు. మరి మ్యాక్స్వెల్పై అయితే ఎక్కువగా ఆసక్తి చూపుతలేదు పంజాబ్ టీం. ఇతనైతే రిలీజ్ చేస్తుందని రూమర్స్ అయితే బాగానే వస్తున్నాయి. మరి ఇదైతే ఒకవేళ నిజమే కావచ్చు భయ్యా, పర్ఫార్మెన్స్ చేసే ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేస్తుంది పంజాబ్ టీం. ఎందుకంటే ఇప్పుడు అందులో అందరూ అయితే అద్భుతమైన ఫామ్లో ఉన్నారు మిడిల్ ఆర్డర్లో. కానీ మన పంజాబ్లో ఉన్న మ్యాక్స్వెల్ అయితే రిలీజ్ చేస్తుంది మన పంజాబ్ టీం. ఇతనైతే ఇంక ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది భయ్యా. మ్యాక్స్వెల్ నుంచి అయితే చాలా ఆశించింది పంజాబ్ టీం, నిజంగా చెప్తున్నాను. బట్ ఏం ఉపయోగం లేదు కాబట్టి రిలీజ్ అయితే చేసేస్తుంది మన మ్యాక్స్వెల్ని. ఇక మనం పంజాబ్ టీం వల్ల అయితే ఈ 6 ప్లేయర్స్ని అయితే 100కి 100% అయితే రిలీజ్ చేసి వాళ్ళ పాకెట్ని అయితే ఇంక్రీజ్ చేసుకుంటుంది మినీ యాక్షన్కి.
మరి పంజాబ్ వాళ్ళు ఎలాంటి ప్లేయర్స్ని అయితే బై చేస్తారో చూడాలి. మరి మన పంజాబ్ వాళ్ళు అయితే 2025 ఐపీఎల్లో అరాచకమైన బ్యాటింగ్ అండ్ బౌలింగ్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు భయ్యా. బట్ మ్యాక్స్వెల్ కూడా ఆడి ఉంటే కనుక వేరే లెవెల్ ఉంటుండే భయ్యా. మరి మార్కస్ స్టోయినిస్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. మరి మార్కో యాన్సన్ కూడా బ్యాటింగ్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. బట్ మన మ్యాక్స్వెల్ విషయానికి వస్తే కనుక మ్యాక్స్వెల్ వరస్ట్గా పర్ఫార్మెన్స్ చేసి 2025 ఐపీఎల్లో దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. బట్ మన పంజాబ్ టీం అయితే 2026 ఐపీఎల్లో బాగా ఆడాలని కోరుకుందాం భయ్యా. మరి వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కింద కామెంట్ చేయండి. మరి పంజాబ్ వాళ్ళు అయితే బిగ్ ప్లానింగ్తో మంచిగానే ఉన్నారు. ఆల్రెడీ ఎందుకు బిగ్ ప్లానింగ్ వాళ్ళు చేయకున్నా ఏం పర్లేదు, ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ అయితే అద్భుతమైన క్యాప్టెన్సీతో ఫైనల్ వరకు అయితే తీసుకెళ్ళాడు మన పంజాబ్ టీంని. మరి ప్రీతి జింటా చేతిలో అయితే కాస్తుంటే కప్పుని కైవసం చేసేవాడు శ్రేయస్ అయ్యర్. బట్ మన ఆర్సీబీ వాళ్ళు అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తారు లాస్ట్లో.
మన పంజాబ్ మేనేజ్మెంట్ అయితే ఏ ప్లేయర్ని పర్ఫార్మెన్స్ చేయని ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేసినా ఏం పర్లేదు. ఎందుకంటే ఇప్పుడు మన పంజాబ్ టీంలో అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. ప్రియాంశ్ ఆర్య కానీ ప్రభు సిమ్రన్ సింగ్ కానీ అద్భుతమైన ఓపెనర్స్ ఉన్నారు పంజాబ్ టీంకి. మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే కనుక మన శ్రేయస్ అయ్యర్ అంతా చూసుకుంటాడు. బట్ మరి మన పంజాబ్ వాళ్ళు అయితే అద్భుతమైన ఫామ్లో ఉన్నారు 2025 ఐపీఎల్లో. మరి 2026లో ఎలా పర్ఫార్మెన్స్ చేస్తారో చూడాలి. కానీ మన యాక్షన్ అయితే నవంబర్ 15కే స్టార్ట్ కాబోతుంది. మరి అప్పుడు చూడాలి పంజాబ్ వాళ్ళు ఎలాంటి ప్లేయర్స్ని రిలీజ్ చేస్తారు. మరి ఇక ఐపీఎల్ 2025లో ఎలాంటి పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టలేడు మన మ్యాక్స్వెల్. మ్యాక్స్వెల్ గురించి నాకు కాస్త బాధగా ఉంది భయ్యా. మ్యాక్స్వెల్ అయితే ఐపీఎల్ అనగానే ఎందుకు పర్ఫార్మెన్స్ చేయడో నాకైతే అర్థం కాదు. కానీ అతని గురించి అయితే పక్కన పెడదాం. కానీ నవంబర్ 15కి అయితే యాక్షన్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక మీకు ఏం పనులున్నా ఆపేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే వీడియోలు గట్టిగా పెట్టేద్దాం. ఇక లేట్ ఎందుకు మరి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.